జనవరి పదహారు కనుమ పండుగ నాడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు. జనవరి పదహారవ తేదీ శుక్రవారం నాడు కనుమ పండుగ వచ్చింది. ఈ కనుమ పండుగ రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అలాగే ఈ రోజున తెలియకపోయినా కొన్ని పనులు చేయకూడదు. కనుమ పండుగ నాడు ఇంట్లో పశువులను పూజించాలి. వ్యవసాయ పనులకు సంబంధించిన వస్తువులను శుభ్రపరిచి గౌరవించాలి. అలాగే ఈ రోజున మన ఇంట్లో చనిపోయిన పెద్దలను స్మరించుకోవాలి. వారికి నమస్కారం చేసి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి సమర్పించాలి. వారి పేరుతో అన్నదానం చేయడం, బట్టలు దానం చేయడం ఎంతో శ్రేయస్కరం.
కనుమ పండుగ రోజు పూజ ఎలా చేయాలి?
ఏ నియమాలు తప్పనిసరిగా పాటించాలి? పెద్దలను ఎలా స్మరించుకోవాలి? ఏ తప్పులు చేయకూడదు? ఇలాంటి అన్ని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కనుమ పండుగ రోజు ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గు వేయాలి. మీ ఇంటి ముందు వేసిన రథం ముగ్గుకు ఒక తాడులా సన్నని గీత గీసి పక్కింటి వారు వేసిన రథం ముగ్గుతో కలపాలి. ఈ విధంగా కనుమ రోజు రథం ముగ్గు వేయడం వల్ల ఇంటికి శుభప్రవేశం జరుగుతుంది. రథం ముగ్గును తప్పనిసరిగా బియ్యపిండితోనే వేయాలి. బియ్యపిండి ఉపయోగించడం వల్ల ఇంట్లో ధాన్య సమృద్ధి ఉంటుంది. కనుమ పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. తలస్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయాలి.
ఇలా చేయటం వల్ల
శరీర శుద్ధి జరుగుతుంది. రోజంతా చురుకుదనం ఉంటుంది. కనుమ రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఈసారి కనుమ పండుగ శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి పూజకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. పూజ గదిలో నెయ్యి దీపం వెలిగించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజించండి. పూజ సమయంలో ఓం సురభ్యయ నమః, ఓం నందికేశ్వరాయ నమః ఈ రెండు మంత్రాలను ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ విధంగా పూజ చేయటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. అలాగే కనుమ రోజున ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసి ఆ గుమ్మడికాయను ఇంటి బయట పగలగొట్టాలి. ఇలా చేయటం వల్ల ఇంటికి వచ్చిన ప్రతికూలతలు తొలగిపోతాయి.
ఈ కనుమ రోజున ఇంట్లో తప్పనిసరిగా మినపగారెలు వండాలి.
ప్రతి ఒక్కరూ మినపగారెలు తినాలి. ముఖ్యంగా నల్ల మినుములతో చేసిన గారెలు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. కనుమ రోజు ఇంటినంతా ఉప్పు నీటితో శుభ్రం చేసి తర్వాత పసుపు నీళ్లు చల్లాలి. ఇంటిని శుభ్రంగా ఉంచడం వల్ల ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కనుమ పండుగ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసర ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజు పొలిమేర దాటకూడదు. అవసరం లేని తిరుగు ప్రయాణాలను వాయిదా వేసుకోవటం మంచిది.
సంక్రాంతి పండుగ పూర్తయిందని చాలామంది కనుమ రోజున తిరుగు ప్రయాణాలు చేస్తారు. కానీ కనుమ రోజున ప్రయాణాలు చేయకుండా ఇంట్లోనే ఉండటం మంచిది. ఈ రోజున అనవసర ప్రయాణాలను నివారిస్తే రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. కనుమ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. మీ ఇంటి ముందు గోమాత వస్తే గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. గోవును పూజించటం వల్ల ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. అలాగే ఈ కనుమ రోజున మీ గ్రామదేవతలను విశేషంగా పూజించాలి. గ్రామదేవతల ఆలయానికి వెళ్ళి అమ్మవారికి పెరుగన్నం నివేదించి నమస్కారం చేసుకోండి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పగలరు అమ్మవారి ఉపాసకులు రామచంద్ర సిద్ధాంతి గారు. మనలో చాలా మంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకు నూరు శాతం పరిష్కారం చేయగలరు. స్త్రీ మరియు పురుష వశీకరణం ప్రత్యేకమైన మంత్ర పద్ధతిలో చేయగలరు. అయితే ఆలస్యం చేయకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, నాది గ్యారంటీ. అయితే సంప్రదించవలసిన నెంబర్ రామచంద్ర సిద్ధాంతి గారు తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు మూడు తొమ్మిది మూడు మూడు ఎనిమిది.
ఈ విధంగా పూజ చేస్తే సంవత్సరమంతా ఇంట్లో శుభకార్యాలు సజావుగా జరుగుతాయి. ఈ కనుమ పండుగ రోజు తప్పకుండా చనిపోయిన మీ పెద్దలను పూజించాలి. ఈ రోజున పితృదేవతల పూజకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. మధ్యాహ్న సమయంలో పితృదేవతలను పూజ చేయాలి. అందుకే కనుమ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత పితృపూజ ప్రారంభించండి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెద్దలకు నివేదించాలి. కుటుంబ సభ్యులంతా కలిసి పెద్దలకు నమస్కారం చేసుకుని అనంతరం భోజనం చేయాలి. కనుమ రోజున గారెలు మరియు మాంసాహారంతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. ఈ రోజున పూర్వీకుల స్మరణ చేయటం ఎంతో ముఖ్యమైనది. కుటుంబ వారసులంతా కలిసి చనిపోయిన పెద్దలకు నమస్కారం చేసుకుని వారికి బట్టలు సమర్పించండి. పెద్దలను పూజించేటప్పుడు వారి చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్టు పెట్టి బంతిపూలతో అలంకరించండి. దక్షిణముఖంగా నువ్వుల నూనెతో దీపం వెలిగించి సాంబ్రాణి ధూపం వేయాలి. ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఒక తెల్లటి పంచ మరియు జాకెట్ ముక్కను పెద్దల పటాల ముందు ఉంచి నమస్కారం చేసుకోండి.
ఒక విస్తరాకులో అన్నం, గారెలు, మాంసాహారం పెట్టి పెద్దలకు నివేదించాలి. ఆ తర్వాత ఆ విస్తరాకులోని కొంత ఆహారాన్ని జంతువులకు లేదా కాకులకు పెట్టాలి. మిగిలిన ఆహారాన్ని కుటుంబ సభ్యులంతా కలిసి ప్రసాదంగా స్వీకరించాలి. ఈ కనుమ రోజున తప్పనిసరిగా కాకికి ఆహారం పెట్టాలి. కాకికి ఆహారం పెట్టడం పితృపూజలో భాగంగా తీసుకుంటారు. అలాగే ఈ కనుమ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ శుభకార్యాలు ప్రారంభించకూడదు. ఈ రోజు పూర్తిగా పూజలు, పెద్దల స్మరణ, కుటుంబంతో కలిసి గడపటానికే ఉపయోగించాలి. ఈ కనుమ పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగించి తులసి మొక్కను పూజ చేయాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన కనుమ పండుగ నాడు తులసి కోటను శ్రద్ధగా పూజిస్తే ఇంట్లో ఆర్థిక వ్యవహారాలు క్రమబద్ధంగా సాగుతాయి మరియు మనసుకు ప్రశాంతత కలుగుతుంది. అలాగే శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ కనుమ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి అభివృద్ధి కోసం ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు యాలకులను మూటకట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ యాలకుల మూటను మీ పర్సులో ఉంచుకోండి. ఇది డబ్బు విషయంలో క్రమశిక్షణను పెంపొందించడానికి సహాయపడుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం మీ ఇల్లు శుభవాతావరణంతో ఉండాలంటే ఒక కర్పూరం పైన రెండు లవంగాలు వంగా పెట్టి ఇంటి అంతా ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. శ్రీకృష్ణుడు గోవులను రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తిన సంఘటనను మనం గుర్తు చేసుకోవాలి. అందుకే ఈ కనుమనాడు ప్రతి ఒక్కరూ గోవులను పూజ చేయాలి. గోవుకు అరటిపండ్లు తినిపించటం, గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయటం మంచి అలవాటుగా భావించబడుతుంది. ఈ రోజున గోవును పూజిస్తే మనలో దయ, కృతజ్ఞతాభావం పెరుగుతుంది. ఇది కుటుంబ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. అలాగే ఈ కనుమ పండుగ నాడు గోమాత విగ్రహాన్ని తీసుకువచ్చి పూజగదిలో ఉంచుకోవచ్చు. ఇది పూజగదికి ప్రత్యేకమైన శుభ్రతను, ఆధ్యాత్మికతను కలిగిస్తుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ కనుమనాడు రాళ్ల ఉప్పును ఇంటికి తీసుకురావాలి. ఉప్పును వంటగదిలో శుభ్రంగా నిల్వ చేయటం ఇంటి ఆహార వ్యవస్థకు శుభప్రదం. అలాగే ఈ కనుమ పండుగ నాడు మీ వాహనాలను ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇది వాహనాల సంరక్షణకు ఉపయోగపడుతుంది. వ్యాపారాలు చేసేవారు ఈ రోజున తమ వ్యాపార స్థలాన్ని శుభ్రపరిచి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార స్థలంలో శుభ్రతతో పాటు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
డబ్బు వచ్చినా ఖర్చులు ఎక్కువ అవుతున్నట్లయితే ఈ కనుమనాడు ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను మూటకట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఇది ఖర్చులపై నియంత్రణ పెంచుకునేలా చేస్తుంది. అలాగే కనుమ రోజున చేసే దానాలు ఎంతో విలువైనవిగా భావించబడతాయి. ఈ రోజున మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారిని ఖాళీ చేతులతో పంపకుండా ఏదైనా ఇవ్వటం మంచిది. ఇది మనలో మానవత్వాన్ని, పంచుకునే గుణాన్ని పెంచుతుంది. ఈ రోజున ఎవరిమీదైనా కోపం చూపించకుండా ప్రశాంతంగా ఉండాలి. అలాగే కనుమ రోజున జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం వంటి పనులు చేయకుండా ఉండటం ఉత్తమం. పల్లెటూర్లలో ఉండే రైతులు కనుమ పండుగ నాడు కొత్త బియ్యంతో పొంగలిని వండి దేవునికి నైవేద్యం పెట్టి ఆ పొంగలిని పొలంలో చల్లడం ఒక మంచి ఆచారం. దీనివల్ల పంటలపై శ్రద్ధ పెరుగుతుంది, పొలాల పట్ల బాధ్యతాభావం మరింత బలపడుతుంది. కనుమ పండుగ పూర్తయ్యాక జనవరి పదిహేడవ తేదీన ముక్కనుమ వస్తుంది. ఈ ముక్కనుమ రోజున స్త్రీలు బొమ్మల నోము చేసుకోవడం ఆనవాయితీగా కొనసాగుతోంది. ఈ నోము స్త్రీలలో ధైర్యాన్ని, మనోబలాన్ని పెంచే విధంగా ఉంటుంది.
ఈ విధంగా కనుమ పండుగ నాడు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటిస్తే
ఇంట్లో శుభ్రమైన వాతావరణం ఏర్పడి కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. కొత్త సంవత్సరాన్ని సానుకూల ఆలోచనలతో ప్రారంభించడానికి ఇది ఒక మంచి అవకాశమవుతుంది. ఈ విధంగా కనుమ పండుగ సందర్భంగా పాటించే కొన్ని నియమాలు, చేసే పూజలు మన జీవితంలో శుభ్రమైన ఆలోచనలు, క్రమశిక్షణ మరియు సానుకూల దృక్పథాన్ని తీసుకువస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరగడానికి, కొత్త సంవత్సరాన్ని మంచి ప్రారంభంతో మొదలుపెట్టడానికి ఇవి సహాయపడతాయి. ఇక్కడ చెప్పిన విషయాలన్నీ పెద్దల ద్వారా మనకు చేరిన ఆచారాలు, గ్రంథాలలో పేర్కొన్న సమాచారం మరియు అనేక చోట్ల ప్రచారంలో ఉన్న పూజా విధానాలను ఆధారంగా తీసుకుని మీతో పంచుకున్నవే.
ఇవి మా సొంతంగా సృష్టించిన విషయాలు కావు.
ప్రతి ఒక్కరూ తమ కుటుంబ పరిస్థితులు, ఆరోగ్యం, అవకాశం అనుసరించి మాత్రమే ఇవి పాటించాలి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి పండుగలు, పూజా విధానాలు, ఆధ్యాత్మిక విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.